జగన్మోహన్ రెడ్డి ఇంటికి అర కిలోమీటర్ల దూరం నుంచి సెక్యూరిటీ ఉంటుంది. కేవలం అనుమతి ఉన్న వారికే అక్కడి నుంచి ముందుకెళ్లగలరు. అయితే అది కూడా జూన్ 4వ తేదీ వరకే. ఇప్పుడు ఆయన ఇంటి ముందే పిల్లలు క్రికెట్ ఆడుకోవచ్చు. కానీ ఆయన ఇంట్లోకి మాత్రం ఎవరికీ అనుమతి ఉండదు. మీడియాకైతే ఎప్పుడూ లేదు. ఇప్పుడు విచిత్రంగా తాను పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెడతానని మీడియా ప్రతినిధులు రావాలని పిలుపునిచ్చారు. కానీ కెమెరాలు మాత్రం తెచ్చుకోవద్దంట. మీడియా లైవ్ లింక్ షేర్ చేస్తామని, దాన్నే వాడుకోవాలి కానీ సొంతగా వీడియోలు మాత్రం తీయవద్దని ఈ ఆంక్షలు విధించారు. పైకి మాత్రం స్పేస్ లేదని కారణాలు చెబుతున్నారు. వైసీపీ ఆఫీసు అంటే గతంలో తాడేపల్లిలో ఉన్న అద్దాల భవనమే, ఊరూరా కట్టిన ప్యాలెస్లో కాదు. జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనం కోట్లు పెట్టి ముస్తాబు చేసుకున్న క్యాంప్ ఆఫీసే ఇప్పుడు పార్టీ ఆఫీసు. సీఎంగా ఉన్నప్పుడు సమీక్షలు చేసిన ప్లేస్లోనే ఇప్పుడు కూర్చుని పార్టీ కోసం పనిచేస్తున్నారు. తాడేపల్లిలో ఉన్నదంతా ప్రభుత్వ సామాగ్రినే. ఆయన వైభవాన్ని ఎక్కడ షూట్ చేసి జనం ముందు పెడతారన్న భయంతోనే కెమెరాలను అనుమతించడం లేదు. అత్యంత లగ్జరీగా ఉండేలా కోట్లు పెట్టి సొంత బంధువులతో చేయించుకున్న డిజైన్స్ ఇల్లు, క్యాంప్ ఆఫీసు ఉంటుంది.